చెట్టుని దులుపుతూ ఒకసారి ఈడేయాలి విక్కే.
ఏమొద్దా?
మా.
ఓకే ఫ్రెండ్స్, వీటిని ఉసిళ్ళు అంటారు.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నిన్న తొలి వర్షం కారణంగా ఉసిళ్ళు అనే పురుగులు బయటికి రావడం జరిగింది. ఇలా లైట్ రాగానే ఆ లైట్ దగ్గర ఇలా అటు ఇటు తిరుగుతూ ఉంటాయి.
హాయ్, ఇవాళ మేము ఇవన్నిటిని పట్టబోతున్నాం.
ఈ ఉసిళ్ళని పట్టడం కూడా జరుగుతుంది ఈరోజు.
కోరిక మేరకు
ఆడుకో నాగో.
పట్టు పట్టు.
ఇక్కడ
పట్టుకో.
దగ్గర కూడా పరచండి.
రండి రండి
ఇక్కడ ఉసిళ్ళని పట్టడం జరుగుతుంది.
రావే పురుగుల్లారా రండి, తొందరరా, అన్ని పడిపోండి.
రండి, ఏ భూ రండి, అందరు రండి, వచ్చేయండి. ఇగో నూనె రాసినాం, వచ్చేయండి వచ్చేయండి. ఆ కిందికి కిందికి కిందికి
నూనె ఎందుకు రాసిర్రా? ఎంత నూనె రాస్తే కాటన్ నిండుతుందిరా.
అన్నీ కింద పడిపోతున్నాయి.
ఏ గింత రాష్ట్రం ఇప్పుడు ఏంది నీ బాధ?
కిందికి కిందికి రండి, కిందికి రండి, కిందికి రండి. అరే మీద పడుతున్నాయి, చూ చూ చూ, పో పో పో, కిందికి రా.
ఆడ ఇంకో కాదే. ఓయ్,
ఏ నాకు గుట్టకండి, మీరు అటు పోండి, నా దిక్కు వస్తుండ్రు. అరే ఎక్కడికి పోకండి, కిందికి రండి. ఆ కిందికి రా, కిందికి పో, కిందికి పో, కిందికి వచ్చి కూడా పోకు, కిందికి వా,
అవి ఆడి ఆడి పడతాయిరా. కరెక్ట్గా పడేకానే పెట్టిర్రా.
కిందికి.
ఇంకా కొంచెం దీని వైపు జరపండి. అరే చెరది కొట్టుకొని ఇటు జరపండి. ఇంకా మీ కాళ్ళ కింద దాకా జరప
పట్ట
వీటి రెక్కలన్నీ ఊడాక వీటిని ఏంచుకొని తింటారు.
ఇటు కాదురా.
ఏ రండి, కింద పడండి, కింద పడండి.
ఇంకాను విక్కి గట్టిగా
మన మొత్తం అటే వద్దు, కొంచెం ఎడికి పెట్టు అంతే.
ఓయ్ పడుతున్నాయా కొన్ని?
పడ్డాయి
పడ్డాయి, చాలా పడ్డాయి.
చేపల ఏమేమన్నా పడ్డాను.
రాలే ఇలా.
వాళ్ళ అమ్మమ్మల కాడ.